గోదావరి జిల్లా గోకువరం మండలం మోడీ సర్కార్లో పాకిస్థాన్ కు ఎదురు దెబ్బ ఆపరేషన్ సింధూర్ పేరుతో మొదలుపెట్టిన తిరంగా యాత్ర కార్యక్రమాన్ని బీజేపీ పార్టీ అధిష్టానం మోడీ పిలుపు మేరకు గోకువరంలో ఆదివారం బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో తిరంగా యాత్ర భారీ ర్యాలీ నిర్వహించారు ముప్పై అడుగుల భారతీయ జాతీయ జెండాతో పంచాయతీ కార్యాలయం నుండి ఆంజనేయ స్వామి గుడి దేవి చౌక్ ప్రధాన రహదారి మీదుగా భారత్ మాతాకు జై అంటూ నినాదాలు చేస్తూ తహసీల్దార్ కార్యాలయానికి చేరుకున్నారు ఆదివారం చాలా మంది వ్యాపారస్తులు ఈ ర్యాలీలో పాల్గొనడం విశేషం భారీ సంఖ్యలో కుల మతాలకు పార్టీలకు అతీతంగా ఆపరేషన్ సింధూర్ తిరంగా యాత్ర ర్యాలీలో పాల్గొన్నారు ఎంపీడీఓ కార్యాలయం వద్ద అమరవీర జవాన్ చిత్రపటానికి పూలమాలలు వేసి బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు ఘననివాళి అర్పించారు నిర్వహించారు తిరంగ యాత్ర భారీ ర్యాలీలో సుమారుగా ఐదు వందల మందికి పైగా పాల్గొన్నారు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామచంద్ర అధ్యక్షుడిగా మీకు అందరికీ సుపరిచితమే అలాగే భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా నాయకుడిగా కూడా మీకు అందరికీ తెలిసిందే అయితే ఈ రోజుని కులమత విచక్షణకు అతీతంగా ఈ రోజుని మా ప్రాంతం ఇది గోకవరం ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ గోకవరంలో ఈ రోజుని ఒక ప్రత్యేకమైన ర్యాలీ మా నాయకులు భారతదేశ ప్రధానమంత్రి ఆదేశాల మేరకు తెరంగా యాత్ర చేపట్టడం జరిగింది ఈ తెరంగా యాత్ర ప్రా ప్రాముఖ్యత ఏంటంటే మన భారతదేశంలో ఉన్న కాశ్మీర్లో మన దేశంలో ఉన్నటువంటి పర్యాటకులు అందాలు చూడడానికి అని చెప్పి వెళితే అక్కడ పాకిస్తాన్ నుండి ఆ ఉగ్రవాదులు మన పర్యాటకుల్ని మన భారతీయులను పట్టుకుని మనది ఏ దేశం అని అడిగి అలాగే వాళ్ళ మతం కనుక్కొని మత నిర్ధారణ కోసం బట్టలు ఇప్పి వాడు ఏ మతమో నిర్ణయించుకుని అత్యంత పాశవికంగా చంపేస్తుంటే అందులో ఒక శ్రీమూర్తి నన్ను కూడా చంపే నా భర్తను చంపేసావు కదా అని చెప్పి అడిగితే నువ్వు మిగలాలి పోయి నరేంద్ర మోడీకి చెప్పు అని చెప్పని చాలా తలబిరుస్తునంగా సమాధానం చెప్పారు దానికి నరేంద్ర మోడీ గారు ఇచ్చిన సమాధానమే ఆపరేషన్ సింధూర్ భారత్ ఉగ్రవాదాన్ని అణిచివేస్తుందనే ఒక నినాదంతో ఆపరేషన్ సింధూర్ చేపట్టి అందులో ఇద్దరు వీరమాన నారీమలు ఎవరికైతే ఆడవాళ్ళ సింధూరం జరిపేశారో ఇద్దరు నారిమణులు ఎంత ఎంతో సౌర్యంగా పాకిస్తాన్ మీదకి అలాగే మన భారత రక్షణ దళం అంతా కూడా వైమానిక దళం అంతా కూడా కూడా అంటే వైమానిక దళం దళం అలాగే సైనిక దళం మూడు కలిసి అత్యంత విరోచితంగా కేవలం ఇరవై నాలుగు నిమిషాల్లో ప్రపంచం అంతా ఆశ్చర్యపోయే విధంగా ప్రపంచ దేశాల అబ్బురపడే విధంగా భారత యొక్క రక్షణ వ్యవస్థను చూసి ఆశ్చర్యపోయి పడే విధంగా ఇరవై నాలుగు నిమిషాల్లో పాకిస్తాన్ లో ఉన్న తొమ్మిది ఉగ్రవాద సంస్థలను మట్టి పెట్టారు ఇందులో ఇంకా దారుణమైన విషయం ఏంటంటే ఇప్పటిదాకా మేము అణుబాంబ మా దగ్గర ఉంది జాగ్రత్తను బెదిరించిన పాత యొక్క కూరలు విరిచి ఆ అణుబాంబుని చేసి అక్కడే అణుబాంబు లీక్ అయ్యే విధంగా మన భారతదేశం యొక్క వైమానిక దాడులు జరిగాయి దానికి నిదర్శనం ఏంటంటే దాడి జరిగిన వెంటనే అరగంటలో గంటలో అమెరికా నుంచి ఒక విమానం ఈజిప్ట్ నుంచి ఒక విమానం వచ్చినాయి అది అణుశక్తిని నిర్వీర్యం చేసే బోరాన్ అని ఒక కెమికల్ తీసుకుని వచ్చాయి అవి అంటే ఆ దేశం అతలాపుతలం అయిపోయింది కేవలం ఇరవై నాలుగు నిమిషాలు టైం పట్టలేదు మన బ్రహ్మాస్త్రమైనటువంటి బ్రహ్మోస్ అత్యంత ప్రపంచంలోనే ప్రతిష్టాత్మకమైన గా గుర్తించారు ప్రపంచ దేశాలన్నీ కూడా అంటే మన భారతదేశ వ్యవస్థని ఎంత పటిష్టంగా చేశారో మీరు మీరే తెలుసుకోవాలి కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండగా భారతదేశాన్ని చైనా ఆక్రమించుకుంది పాకిస్తాన్కి అప్పనంగా దొబ్బెట్టాడు నెహ్రూ గారు తర్వాత ఈ కాంగ్రెస్ పాత్ర కూడా నరేంద్ర మోడీ గారు ఈరోజు సింహ స్వప్నలా మారిపోయాడు పాకిస్తాన్ ఒడికిపోతుంది వాళ్ళ అన్నమో రామచంద్రాన్ని అలవడించిపోతున్నారు ఆగడానికి నీళ్లు లేవు అటువంటి శిక్ష విధించాడు నరేంద్ర మోడీ గారు ఈ విజయోత్సవాన్ని పురస్కరించుకొని గోక్వరం గ్రామంలో మా భారతీయ జనతా పార్టీ అధిష్టానం మేరకు ఒక చక్కని ఆదేశం ఇచ్చింది మీరందరూ కూడా భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా అన్ని పథాల వారిని అన్ని రాజకీయ పార్టీలని కలుపుకుంటూ పార్టీల రాజకీయ పార్టీలకు అతీతంగా మీరందరూ కూడా